Hi, hello, welcome to our channel. ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి క్రాస్ కటింగ్ మోడల్ హ్యాండ్స్ బ్లౌజ్ని ఎలా కుట్టుకోవాలో చూపించబోతున్నాను. క్రాస్ కటింగ్ బ్లౌజ్ టేప్ లేకుండా అందరికీ అర్థమయ్యే విధంగా చాలా వివరంగా చూపించాను. ఆ వీడియో కూడా చేశానండి. ఆ వీడియో లింక్ ఈ వీడియో కింద ఇస్తాను, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. ముందుగా మీ అందమైన చేతులతో ఒక లైక్ చేసి ఎలా కుట్టుకోవాలో చూసేయండి. కట్ చేసుకున్న లైనింగుని శారీలో వచ్చిన blouse పీస్ని తీసుకోవాలి. blouse పీస్కి బార్డర్ వచ్చిన వైపు ఇలా డబల్ హోల్డింగ్ చేసుకోవాలి. ముందుగా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. లైనింగ్ హ్యాండ్స్ని ఈ విధంగా blouse పీస్ పైన పరుచుకోవాలి. నేను చూపిస్తున్నట్లుగా చివరన కొద్దిగా క్లాత్ను వదులుకోవాలి కుట్ల కోసం. ఇలా నేను చూపిస్తున్నట్టుగా పరుచుకోవాలి. అటు సైడు ఇటు సైడు కూడా క్లాత్ను కొద్దిగా ఎక్స్ట్రా వదులుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. కొద్దిగా క్లాత్ను ఎక్స్ట్రా వదులుకొని కటింగ్ చేసుకోవాలి. మీకు క్లాత్ తక్కువగా ఉంది అనుకుంటే కొంచెం తక్కువగానే వదులుకొని కట్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ పీస్ని కూడా ఈ విధంగా ఒక చివరన పరుచుకొని కట్ చేసుకోవాలి. కొద్దిగా blouse పీస్ని ఎక్స్ట్రా వదులుకుంటే మనం జాయింట్ చేసుకున్నప్పుడు ఇబ్బంది పడకుండా ఉంటుంది. ఇలా కొద్దిగా వదులుకొని కట్ చేసుకోండి. నెక్ దగ్గర blouse పీస్ని అలానే ఉంచుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ పార్ట్ని ఇలా క్రాస్గా పరుచుకోవాలి. లైనింగ్ పీస్ని ఇలా స్ట్రైట్గా పెట్టుకోవద్దు, ఎప్పుడు కూడా కొద్దిగా క్రాస్గానే పెట్టుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఫ్రంట్ సైడ్ పార్ట్ను కట్ చేసుకున్నప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోవాలి. రెండు ఒకే వైపు అసలు పరుచుకోవద్దు, ఇలా ఆపోజిట్గానే పరుచుకోవాలి ఫ్రంట్ సైడ్ భాగాలను. ఇప్పుడు కొద్దిగా క్లాత్ను వదులుకొని కట్ చేసుకోవాలి. రెండింటిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ పట్టీని కూడా కట్ చేసుకోవాలి. క్రాస్ పట్టీలను కూడా ఇలా ఆపోజిట్గానే పరుచుకోవాలి. రెండు ఒకే వైపు అసలు పెట్టుకోవద్దండి. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు కాజా పట్టీని కట్ చేసుకోవాలి. అన్నిటినీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. Front side, back side, hands, cross పట్టీలని. Blouse colour దారాన్ని తీసుకొని బాబిన్కి ఎక్కించుకొని మిషన్కి ఎక్కించుకోవాలి. లాంగ్ కుట్టు పెట్టుకొని blouse పీస్ని లైనింగ్ పీస్ని జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ పీస్కి చివరన వేసుకోవాలి కుట్టు. ఇలా నేను చూపిస్తున్నట్టుగా కొద్దిగా క్లాత్ను వదులుకొని చివరగా వేసుకోవాలి కుట్టుని. ఈ విధంగానే ఇంకొక ఫ్రంట్ సైడ్ పీస్కి బ్యాక్ సైడ్ పీస్ని కూడా జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా blouse పీస్ని కట్ చేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ పీస్కి ఎక్స్ట్రా క్లాత్ అవసరం అనిపిస్తే హ్యాండ్స్కి ఈ విధంగా కొద్దిగా జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ని జాయింట్ చేసుకునే ముందు బ్లౌజ్ పీస్ లోపల వైపు కాకుండా పై వైపున లైనింగ్ పీస్ని పరుచుకోవాలి. కొద్దిగా క్లాత్ను వదులుకొని లైనింగ్ పీస్ని పెట్టుకోవాలి. ఇప్పుడు లాంగ్ కుట్టు కాకుండా నార్మల్ కుట్టునే పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. కొద్దిగా క్లాత్ను వదులుకొని జాయింట్ చేయాలి. రెండు సమానంగా ఇలా పట్టుకొని లూజ్ లేకుండా జాయింట్ చేసుకోవాలి. ఇంకొక హ్యాండ్ని కూడా ఈ విధంగానే కుట్టుకోవాలి. మీకు అవసరం అనిపిస్తే డబల్ కుట్టును కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు లైనింగ్ పీస్ని ఇలా నేను చూపిస్తున్నట్టుగా కింది వైపుకు తిప్పుకోవాలి. ఇలా లోపలి వైపుకు వస్తుందండి. ఇప్పుడు పైన మళ్ళీ ఇంకొక కుట్టును వేసుకోవాలి చివరన. ఇటు సైడ్ కుట్టడం అయిపోయిన తర్వాత చంక సైడ్ కూడా జాయింట్ చేసుకోవాలి. చంక సైడ్ జాయింట్ చేసుకున్నప్పుడు లాంగ్ కుట్టు పెట్టుకుంటే సరిపోతుందండి. ఎక్స్ట్రా బ్లౌజ్ పీస్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ టక్స్ల కోసం మార్కింగ్ చేసుకోవాలి. ముందుగా కింద వైపు ఉన్న టక్స్ని మార్కింగ్ చేసుకోవాలి. ఉక్సు పట్టి వైపు నుంచి 3 ఇంచీల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఆ 3 ఇంచీల దగ్గర నుంచి 1 ఇంచు వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇంకొక మార్కింగ్ 2 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో మార్కింగ్ దగ్గర నుంచి పొడవును మార్కింగ్ చేసుకోవాలి. టేపుని ఈ విధంగా పట్టుకొని 2 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. మీకు కొంచెం బుగ్గ ఎక్కువగా కావాలి అంటే 2.5 కూడా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా రెండిటిని కలుపుకోవాలి. నెక్స్ట్ ఉక్సు పట్టి వైపున్న టక్స్ని మార్కింగ్ చేసుకోవాలి. పొడవు 2 ఇంచీల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. వెడల్పు 2.5 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఇప్పుడు ఇలా స్ట్రైట్గా సన్నగా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండిటికి మధ్యలో ఇంకొక టక్స్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి సంక క్రాస్ తిరిగే దగ్గరికి ఇలా సన్నగా స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసుకోవాలండి మూడో టక్స్ కోసం. కింద వైపు ఉన్న టక్స్ని మధ్యలో మార్కింగ్ దగ్గర ఇలా నేను చూపిస్తున్నట్టుగా పట్టుకోవాలి. ఇప్పుడు మనం గీసుకున్న మార్కింగ్ దగ్గర ఇలా కుట్టుకోవాలండి.
ఇప్పుడు దారాన్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఉక్సు పట్టి వైపున్న టక్స్ని కుట్టుకోవాలి. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర పట్టుకొని సన్నగా స్ట్రైట్గా కుట్టును వేసుకోవాలి. ముందుగా కొద్దిగా రఫ్ చేసుకుంటే టక్స్ ఊడిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు దారాన్ని కట్ చేసుకొని చంక వైపున్న టక్స్ని కుట్టుకోవాలి. ఇంకొక ఫ్రంట్ సైడ్ పార్ట్కు కూడా ఈ విధంగానే టక్సులు కుట్టుకోవాలి. టక్సులు కుట్టడం అయిపోయిన తర్వాత క్రాస్ పట్టీని కూడా కుట్టుకోవాలి. ముందుగా చీరలో వచ్చిన క్రాస్ పట్టీని పెట్టుకోవాలి. దాని మీద లైనింగ్ క్రాస్ పట్టీని పెట్టుకోవాలి. ఇంకొకటి ఎక్స్ట్రా క్రాస్ పట్టీని పెట్టుకోవాలండి. మొత్తం 3 పీసులు పెట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకోవాలండి. నేను చూపిస్తున్నట్లుగా చివరన కుట్టు వేసుకోవాలి. రెండోది కూడా అలానే కుట్టుకోవాలి. ఇప్పుడు ఈ క్రాస్ పట్టిని ఇలా రివర్స్ చేసుకోవాలి. లైనింగ్ పీసు పైకి వచ్చే విధంగా ఇలా పైన ఒక కుట్టును వేసుకోవాలి. మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ పీస్ని వదిలేసి బ్లౌజ్ పీస్ని ఎక్స్ట్రా క్లాత్ వేసుకున్నాం కదా, ఆ రెండిటిని ఇలా ఉక్సుల వైపు నుంచి ఇలా పెట్టుకొని కుట్టును వేసుకోవాలి. చివరగా ఇంకొక క్రాస్ పట్టీని కూడా ఈ విధంగానే కుట్టుకోవాలి. లైనింగ్ పీస్ని వదిలేసుకొని కుట్టుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఫ్రంట్ సైడ్ పీస్ని ఇలా రివర్స్గా హోల్డింగ్ చేసుకుంటూ రావాలి చిన్నగా. ఇలా కుట్టుకుంటే క్రాస్ పట్టీ దగ్గర క్లాత్ అనేది కనిపించకుండా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా హోల్డింగ్ చేసుకొని ఇలా ఈ లైనింగ్ పీస్ని ఇలా దగ్గరగా పట్టుకోవాలి, చూపిస్తున్నట్లుగా పట్టుకోవాలి. ఇప్పుడు కుట్టును వేసుకోవాలి. కొద్దిగా రఫ్ చేసుకొని ముందుగా జరుపుకుంటూ కుట్టును వేసుకుంటూ రావాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. కుట్టిన తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ క్రాస్ పట్టీలో నుంచి ఫ్రంట్ సైడ్ పీస్ని మెల్లిగా ఈ విధంగా లాక్కోవాలి బయటకు. కుట్టుకున్నప్పుడు నిదానంగా చూసుకొని కుట్టుకోవాలి. కుట్టు అనేది ఫ్రంట్ సైడ్ పార్ట్ పైన పడకుండా చూసుకోవాలండి. అప్పుడే ఇలా ఈజీగా వచ్చేస్తుంది. ఫ్రంట్ సైడ్ పార్ట్ పైన కుట్టు వేసుకున్నారంటే రాదండి, కష్టం అవుతుంది తీయడానికి. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. అంతా నీట్గా తీసుకున్న తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇటు సైడు కుట్టు కనిపించకుండా, క్లాత్ కనిపించకుండా చాలా నీట్గా ఉంటుందండి. ఈసారి క్రాస్ పట్టి కుట్టేటప్పుడు మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కాజా పట్టీని జాయింట్ చేసుకోవాలండి.
ముందుగా blouse పీస్కి లోపలి వైపు కాకుండా పై వైపున ఇలా లైనింగ్ పీస్ని పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. తర్వాత లైనింగ్ పీస్ని ఇలా కిందకు రివర్స్గా తిప్పుకొని పై వైపున ఇంకొక కుట్టును వేసుకోవాలి. లైనింగ్ పైన ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఉక్సు పట్టి కాజా పట్టి ఎటువైపు వస్తాయని ఒకసారి ఆల్తి బ్లౌజుకు చెక్ చేసుకొని కుట్టుకోవాలండి. ఉక్సు పట్టి కుట్టేటప్పుడు బ్లౌజ్కి పై వైపున కుట్టుకోవాలి. లైనింగ్ పీస్ని ఇలా చివరన కొద్దిగా హోల్డింగ్ చేసుకొని ఈ చివరన ఇలా పెట్టుకొని కొద్దిగా ముందుగా రఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్ట్రైట్గా చివరన ఒక కుట్టును వేసుకోవాలి. నెక్స్ట్ ఉక్సు పట్టీని హాఫ్ ఇంచ్ వెడల్పుతో డబల్ హోల్డింగ్ చేసుకొని ఈ విధంగా పట్టుకోవాలి. ఇప్పుడు పైన కుట్టును వేసుకోవాలండి. నేను చూపిస్తున్నట్లుగా ఈ చివరన వేసుకోవాలండి కుట్టు. ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి. నెక్స్ట్ కాజా పట్టీని కుట్టుకోవాలి. కాజా పట్టి కొద్దిగా ముందుగా హోల్డింగ్ చేసుకోవాలి. కాజా పట్టీని కుట్టేటప్పుడు లోపల వైపున పెట్టుకొని కుట్టుకోవాలండి. ఇలా ముందు రఫ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక కుట్టును వేసుకోవాలి. చివరన హాఫ్ ఇంచు వెడల్పుతో ఇలా హోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చివరన ఒక కుట్టును వేసుకోవాలి స్ట్రైట్గా. కాజాలు కాదండి, నేను జోబీలు కుట్టబోతున్నాను. జోబీలు కుట్టడం కోసం ఇలా 5 చోట్ల కానీ 6 చోట్ల కానీ మార్కింగ్ చేసుకోవాలి. మీరు కాజాలు కుట్టుకోవాలనుకుంటే స్ట్రైట్గా ఈ చివరన ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. మార్కింగ్ చేసుకున్న తర్వాత సూదిని ఇలా కిందకు దింపుకోవాలి. ఈ చివరకు వచ్చిన తర్వాత ఇలా మూలగా కుట్టును వేసుకోవాలండి. స్ట్రైట్గా రానివ్వద్దు కుట్టుని. ఇక్కడ సూదిని కిందకు దింపి బ్లౌజుని ఇలా స్ట్రైట్గా జరుపుకొని స్ట్రైట్గా కుట్టుకొని ఇక్కడ మళ్ళీ సూదిని లోపలికి దింపుకొని ఇలా నేను చూపిస్తున్నట్లుగా మూలగా కుట్టుకోవాలి. అన్ని జోబీలని కూడా ఈ విధంగానే కుట్టుకోవాలండి. మన ఛానల్లో టేప్ లేకుండా normal blouse cutting, cross cutting blouse cutting, అలాగే చీర కుచ్చుళ్ళు అందరికీ అర్థమయ్యే విధంగా చూపించానండి. ఆ వీడియోల లింకు ఈ వీడియో కింద ఇస్తాను, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. అలాగే స్టిచ్చింగ్ ఇంట్రెస్ట్ ఉన్న మీ ఫ్రెండ్స్కి వీడియోలని షేర్ చేయండి.
చివరిది కుట్టేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా కుట్టుకోవాలండి. ఒకదానిపైన కుట్టు ఒకటి రానివ్వద్దు. ఇలా లాస్ట్కి వచ్చిన తర్వాత కొద్దిగా రఫ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకోవాలి, దగ్గర దగ్గరగా కాకుండా. ఇప్పుడు మోడల్ హ్యాండ్స్ని ఎలా కుట్టుకోవాలో చూపిస్తానండి.
చీరలో పీస్ని 1 మీటర్ పొడవుతో 2 ఇంచుల వెడల్పుతో కట్ చేసుకోవాలి. ఇలా మధ్యలోకి హోల్డింగ్ చేసుకొని చివరన ఒక కుట్టును వేసుకోవాలి.
ఇలా కుట్టుకున్న తర్వాత సేఫ్టీ పిన్ తీసుకొని ఈ విధంగా గుచ్చుకొని లోపల వైపుకు ఈ విధంగా పెట్టుకోవాలి సేఫ్టీ పిన్ని. నేను చూపిస్తున్నట్టుగా సేఫ్టీ పిన్ని లోపల వైపున ఇలా జరుపుకుంటూ క్లాత్ని ఈ విధంగా తీసుకోవాలి. సేఫ్టీ పిన్ని ఈ విధంగా బయటకు లాక్కుంటూ మెల్లిగా తీసుకోవాలండి, లేకపోతే చిక్కులు పడిపోతుంది దారాలతో. ఇప్పుడు ఈ విధంగా ఫిల్స్ పెట్టుకోవాలి దగ్గర దగ్గరగా.
ఫిల్స్ చాలా చిన్న చిన్నగా పెట్టుకోవాలి, అప్పుడే చూసేదానికి లుక్ బాగుంటుందండి. పెద్ద పెద్ద ఫిల్స్ అయితే సరిగా ఉండదు. చీరలో పీసే కాకుండా మీరు ఆపోజిట్ కలర్ తీసుకోవాలనుకున్న మీ ఇష్టం అండి, ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. ఇలా నీట్గా కుట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని హ్యాండ్స్కి జాయిన్ చేయాలి.
సారీ అండి, జాయింట్ చేసే వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. ఈ విధంగా హ్యాండ్కి కుచ్చుని జాయింట్ చేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ వైపు ఫిల్స్ పెట్టడం కోసం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ పఫ్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో నీట్గా వీడియోలో చూపించానండి. కటింగ్ వీడియో కూడా పెట్టాను మన ఛానల్లో, తప్పకుండా ఒకసారి చూడండి, అప్పుడే అర్థమవుతుంది నీట్గా. ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా ఇలా చిన్నగా ఫిల్స్ని పెట్టుకోవాలి. ఇప్పుడు కుట్టును వేసుకుంటూ సూదిని ఇక్కడ ఆపేసుకొని తర్వాత ఇంకొక ఫిల్స్ని పెట్టుకోవాలి. ఈ విధంగా చిన్నగానే పెట్టుకోవాలండి. ఇలా దగ్గర దగ్గరగా మీకు ఎన్ని ఫిల్స్ వస్తే అన్ని పెట్టుకోవాలి. నాకైతే 3 వచ్చాయండి. ఇప్పుడు ఇటువైపు నుంచి దానికి ఆపోజిట్గా పెట్టుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఇటు సైడ్ నుంచి పెట్టుకుంటే ఆపోజిట్ అవుతుందండి. ఇప్పుడు కుట్టుకోవాలి ఈ విధంగా పెట్టుకొని. ఇంకొకటి కూడా దాని దగ్గరగానే పెట్టుకోవాలి. అటువైపున ఎన్ని వస్తే ఇటువైపున కూడా అన్నే పెట్టుకోవాలి. ఈ మోడల్ హ్యాండ్స్ ఎవరికైనా చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. రెండు హ్యాండ్స్ని ఇలా కుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ సైడ్ పీస్కి ఫ్రంట్ సైడ్ పీస్ని జాయిన్ చేయాలి. ఎటువైపున ఏ పీస్ వస్తుందో చూసుకొని పెట్టుకొని భుజాలపైన జాయిన్ చేసుకోవాలండి. మీకు కొద్దిగా జారినట్లు అనిపిస్తే ఫ్రంట్ సైడు ఈ విధంగా కొద్దిగా క్రాస్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. మీకు జారినట్లు అనిపిస్తేనే ఈ విధంగా చేసుకోవాలి, లేకపోతే అవసరం లేదండి. ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే జారకుండా ఉంటాయి భుజాలు అనేది. తర్వాత ఇటు సైడ్ పీసుకు కూడా కొద్దిగా క్రాస్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. పొరపాటున ఎక్కువ కట్ చేసుకోవద్దండి. మనం కుట్టు వేస్తే ఎంత క్లాత్ అయితే కుట్టు వస్తుందో అంత మాత్రమే కట్ చేసుకోవాలి.
ఇప్పుడు జాయిన్ చేసుకోవాలండి. భుజాల దగ్గర ఇలా దగ్గరగా జరుపుకొని రెండు పీసుల్ని ముందుగా కొద్దిగా రఫ్ చేసుకొని జాయిన్ చేసుకోవాలి. రెండు భుజాలని జాయిన్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలండి.
హ్యాండ్స్కి ఫిల్స్ పెట్టుకున్నాం కదా, ఎక్కడైతే మధ్యలో వస్తుందో అక్కడ నుంచి మాత్రమే జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ నుంచి భుజాలను పెట్టుకొని జాయిన్ చేసుకోవాలి. ఇలా దగ్గరగా పట్టుకొని రెండిటిని సమానంగా కుట్టును వేసుకుంటూ రావాలి. చివరి వరకు కుట్టిన తర్వాత దారాన్ని కట్ చేసుకొని నెక్స్ట్ భుజాల దగ్గర నుంచి ఇటువైపును కూడా కుట్టును వేసుకోవాలండి. ఇలా భుజాల దగ్గర నుంచి రెండిటిని సమానంగా పట్టుకొని జరుపుకుంటూ కుట్టును వేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక హ్యాండ్స్ని కూడా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే కుట్టు పైన ఇంకొక కుట్టును వేసుకోవాలి. బ్యాక్ సైడ్ పట్టీని జాయిన్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా పట్టుకొని కుట్టును వేసుకోవాలి. చివరన స్ట్రైట్గా పట్టీ పైన ఇంకొక కుట్టును వేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆల్ the blouse హ్యాండ్స్ని రివర్స్ చేసుకొని ఇలా హ్యాండ్స్ వెడల్పు కొలుచుకోవాలి. కుట్టు ఎక్కడికైతే ఉందో అక్కడ ఇలా పట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఆల్ the blouse కుట్టు ఇక్కడ ఉంది, ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత భుజాల దగ్గర నుంచి చంక దగ్గర కుట్టు ఎక్కడికి ఉందో భుజాల దగ్గర నుంచి ఇలా చంక దగ్గరికి ఆల్ the బ్లౌజును పట్టుకోవాలి. చంక దగ్గర కుట్టు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఒక మార్కింగ్ గీసుకోవాలి స్ట్రైట్గా. ఈ మార్కింగ్ పక్కకే 2 ఇంచులు వదులుకొని ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర కొద్దిగా రఫ్ చేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టును వేసుకోవాలి. ఈ చివరన బ్యాక్ సైడ్ పట్టీని ఇలా రివర్స్లో హోల్డింగ్ చేసుకొని కుట్టును వేసుకోవాలండి. చివరన కొద్దిగా రఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ ముందుగా మార్కింగ్ చేసుకున్న మార్కింగ్ దగ్గర కుట్టుకోవాలి. కొద్దిగా రఫ్ చేసుకొని స్ట్రైట్గా కుట్టును వేసుకోవాలి. అటు చివర ఇటు చివర రఫ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు ఈ కుట్టుకి ఈ కుట్టుకి మధ్యలో ఇంకా రెండు కుట్లను వేసుకోవాలి. ఇలా కొంచెం దగ్గర దగ్గరగానే వేసుకోవాలి కుట్లు, మరీ దూరంగా వేసుకోవద్దు.
రెండో వైపును కూడా ఈ విధంగా కుట్టుకోవాలి.
తర్వాత బ్యాక్ సైడు టక్స్ వేసుకోవడం కోసం షోల్డర్ పైన ఇలా మధ్యలో పట్టుకోవాలి స్ట్రైట్గా. ఇలా నేను చూపిస్తున్నట్టుగా పట్టుకోవాలండి. కింద వైపున హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి వెడల్పు కోసం. ఇప్పుడు పొడవు కోసం 3 ఇంచీల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కింద కొద్దిగా వెడల్పుగా కుట్టుకొని పైకి వచ్చేసరికి సన్నగా కుట్టుకోవాలి. ముందుగా రఫ్ చేసుకోవాలండి. ఇలా ముందు కొద్దిగా ఎక్కువ కుట్టుకొని తర్వాత సన్నగా కుట్టుకుంటూ రావాలి.
మీకు అలా అర్థం కాకపోతే ఇలా ఆల్తి బ్లౌజ్తో కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. ఆల్తి బ్లౌజ్ టక్స్ ఎక్కడైతే ఉందో అక్కడ పొడవును వెడల్పును ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ముందుగా ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర కుట్టుకోవాలండి. ముందుగా కొద్దిగా రఫ్ చేసుకొని కుట్టుకోవాలి ఎప్పుడైనా కూడా. మీకు అవసరం అనిపిస్తే ఇంకొక కుట్టును కూడా వేసుకోవచ్చు. మొత్తం కుట్టుకున్న తర్వాత ఇలా ఆల్తి బ్లౌజ్ని పెట్టుకొని ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. ఇలా ఉక్సు పట్టి దగ్గర నుంచి ఇలా కొలుచుకుంటూ రావాలి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు నీట్గా అర్థమవుతుందండి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో. మనం ఆల్తి బ్లౌజ్కి కుట్టుకున్న బ్లౌజ్కి కరెక్ట్గా వచ్చేసిందండి. ఎక్కడా కూడా హాఫ్ ఇంచ్ కూడా తేడా రాకుండా. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే నీట్గా అర్థమవుతుంది. చాలా ఈజీగా కుట్టుకోగలుగుతారండి. ఎక్స్ట్రా లైనింగ్ పీస్లో నుంచి 2 ఇంచుల వెడల్పుతో ఇలా క్రాస్గా పట్టీలను కట్ చేసుకోవాలి. 6 కానీ 4 కానీ కట్ చేసుకోండి. పెద్దవైతే 4, చిన్నవైతే 6 సరిపోతాయి. ఇప్పుడు ఈ పీసులన్నిటినీ ఇలా జాయింట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ ఉక్సు పట్టి దగ్గర నుంచి ఈ క్లాత్ని ఈ విధంగా కొద్దిగా హోల్డింగ్ చేసుకొని ముందుగా కొద్దిగా రఫ్ చేసుకోవాలి. ఇలా చివరన జరుపుకుంటూ ఒక కుట్టును వేసుకోవాలి. చివరి వరకు కుట్టుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా కొద్దిగా క్లాత్ని ఎక్స్ట్రా మర్చుకొని కొద్దిగా రఫ్ చేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకొని ఇలా నేను చూపిస్తున్నట్లుగా లైనింగ్ పీస్ని హాఫ్ ఇంచు వెడల్పుతో ఇలా సన్నగా మర్చుకుంటూ పైన కుట్టు వేసుకోవాలి, లైనింగ్ పైన మాత్రమే. మొత్తం కుట్టుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. అంతా సమానంగా వచ్చే విధంగా మర్చుకుంటూ కుట్టుకోవాలండి, ఒక దగ్గర సన్నగా ఒక దగ్గర వెడల్పుగా లేకుండా. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి జాగ్రత్తగా. కింద వైపున క్లాత్ను కట్ చేసుకోవద్దు, చూసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ను మాత్రమే కట్ చేసుకోవాలి.
అంతేనండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత పైన ఈ పట్టీని లోపలికి మర్చుకొని కుట్టైనా వేసుకోవచ్చు, లేదా హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఏది చేసుకున్నా నీట్గానే ఉంటుంది. రౌండ్ షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది ఇలా కుట్టుకున్నారంటే. అంతేనండి. చూశారు కదా, క్రాస్ కటింగ్ మోడల్ హ్యాండ్స్ బ్లౌజ్ని ఎంత సింపుల్గా ఎంత ఈజీగా ఎవరైనా కూడా కుట్టుకునే విధంగా చూపించాను. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియోకి మీ అందమైన చేతులతో ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియోని స్టిచ్చింగ్ ఇంట్రెస్ట్ ఉన్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. Thank you for watching.